నమస్తే అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నిటికంటే విలువైంది ఏంటి అంటే భగవంతుడు మనకి ఇచ్చిన ఈ జీవితం. ఇంత విలువైన జీవితంలో మనం మన సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నామో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఏమనుకుంటారంటే మాకు చాలా పనులు చేయాలని ఉంది కానీ చేయలేకపోతున్నాము, టైం అడ్జస్ట్ అవ్వక, ఇలాంటి సమాధానాలు చెప్తూ ఉంటారు. అయితే టైం అనేది ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు గంటలే ఉంటుందండి. ఒక కంపెనీ సీఈఓకి కానీ, ఒక స్టూడెంట్కి కానీ, ఎవరిని తీసుకున్నా సరే, సామాన్య వ్యక్తికి కానీ, ధనవంతుడికి కానీ, అంబానీ వాళ్ళకి కానీ, ఎవరిని తీసుకున్నా సరే రోజుకి ఇరవై నాలుగు గంటలే ఉంటుందండి. కానీ ఆ టైంని మనం ఎలా యూటిలైజ్ చేస్తున్నామన్న విషయంలోనే ఉంటుందండి అంతను. టైంని కరెక్ట్గానే మనం యూజ్ చేస్తున్నామా లేదా అన్నెసరీగా పనికిరాని విషయాల్లో మనం ఆ టైంని వేస్ట్ చేసుకుంటున్నామా అది మనమే తెలుసుకోవాలి. ఎవరికి వాళ్ళే దాన్ని ప్రశ్నించుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు జీవితంలో మళ్ళీ వస్తుందండి? రాదు కదా. ఆ రోజు మనం ఎలా గడిపామో ఒకసారి ఊహించుకోండి. ప్రతిరోజు, కేవలం ఈ రోజనే కాదు, ప్రతిరోజు కూడా మనకి భగవంతుడు ఇచ్చిన ఈ జీవితంలో ఎలా మనం గడుపుతున్నామో, టైంని ఎలా మనం యూజ్ చేసుకుంటున్నామో ఆలోచించుకోవాలి. జీవితం అనేది ఒక నీటి బుడగ లాంటిదండి. ఆ నీటి బుడగ ఎంతవరకు ఉంటుందో చెప్పలేము కదా. అలాగే మన జీవితం కూడా ఎన్నాళ్ళు మనం బ్రతుకుతామో ఎవరికీ తెలియదండి. నిన్నటి కాలం, గడిచిన కాలం, నిన్నటి కాలం మన చేతుల్లో లేదు, ఎందుకంటే అది గడిచిపోయింది. రాబోయే రేపటి కాలం కూడా మన చేతుల్లో లేదండి. రేపటి రోజు ఎలా ఉంటుందో మనం ఊహించలేం. ప్రస్తుతం ఏదైతే గడుస్తుందో అదే నిజమండి జీవితంలో. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నానంటే ఇదే నిజం. తర్వాత నేను ఏం చేయగలుగుతానో, ఏం జరుగుతుందో నా జీవితంలో నేను చెప్పలేను. ఎవరి చేతుల్లో లేదండి భవిష్యత్ అనేది, ఎవరి చేతుల్లో లేదు. అలాగే జరిగిపోయిన గతం కూడా మన చేతుల్లో లేదు, ఎందుకంటే అది మన చేయి జారిపోయింది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్నదే మనకి నిజం. ఈ రోజులో ఈ క్షణమే నిజం. ఈ క్షణమే మనకి ఏదైతే చేయాలనుకుంటున్నామో అది మంచి పని చేద్దాం, మంచిగా ఆలోచిద్దాం, నలుగురికి ఉపయోగమైన పనే చేద్దాం. ఇలాగే ప్రతి క్షణం కూడా మనం అనుకుంటూ ఉంటే ఎన్నో మంచి పనులు చేయగలుగుతామండి. మనకున్న అలవాటు ఏంటంటే Time లేదు అని అనుకుంటూనే ఫోన్లో గంటల తరబడి టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. అనవసరమైన వీడియోస్ అండి, అన్నెసరీ, అవి ఉపయోగం ఉండవు అసలు. అలాంటి వీడియోస్ చూసి టైం వేస్ట్ చేస్తూనే ఉంటాం. ఎవరో ఒక వీడియో పెడతారు, ఏదో వాళ్ళేదో వాళ్ళ వ్యూస్ కోసం పెడతారు అనుకోండి. మేము ఈ చీరలు కొన్నాము, ఈ నగలు కొన్నాము, మా ఇంటికి ఈ చుట్టాలు వచ్చారు, వాళ్ళకి ఈ వంటలు వండి పెట్టాను, వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇలా తాంబూలం ఇచ్చాను, ఇలా చీరలు ఇచ్చాను, ఈరోజు నేను ఈ ముగ్గు వేసుకున్నాను, ఈరోజు ఇలా. ఎందుకండి ఇవన్నీను? వాటి వల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉందా?
వాళ్ళు ఏదో చీరలు కొనుక్కున్నారు, అదే చీర మీరు కొంటారా? ఎవరికి స్తోమత బట్టి, ఎవరి ఆలోచన, ఎవరి ఇష్ట ఇష్టాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి కదండి. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఆలోచన విధానం వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది. మన జీవితంలో మనం ఆలోచించవలసింది ఏంటంటే ముందుగా ఎవరి ఆరోగ్యం వాళ్ళు ఆలోచించుకోవాలి. మీ ఆరోగ్యం, మీ కుటుంబం, ముఖ్యంగా ఫ్యామిలీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరి కుటుంబం వాళ్ళకి ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకొని కుటుంబాన్ని సక్రమంగా నడపగలిగితే దేశం ఎంతో ముందుకు వెళ్తుందండి. ఒక కుటుంబం నుండే దేశం యొక్క భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. మనకున్న ఈ చిన్న జీవితంలో భగవంతుడు మనకంటూ కేటాయించిన కొంత సమయంలో ఆ సమయాన్ని మనం మన కోసమని ఉపయోగించుకుందామండి. కనీసం బయట వాళ్ళకి ఉపయోగం చేయలేకపోయినా మన కుటుంబానికి మనకి మనంగా ఉపయోగించుకోవడం ఎంతో ముఖ్యమండి. తెలియకుండానే ఏం జరుగుతుందంటే Time లేదు Time లేదు అని అంటూనే మనకి తెలియకుండానే ఫోన్లోన, వాట్సాప్లోన, ఇన్స్టాగ్రామ్లోన, ఫేస్బుక్లోన ఇలాగ రోజుకి కనీసం తక్కువలో తక్కువ ఐదారు గంటలు స్పెండ్ చేసేస్తున్నారండి. పోనీ అంత కాదు, మరీ తక్కువగా ఆలోచించిన రెండు గంటలు అనుకున్నా సరే రోజుకి రెండు గంటలు మనం వేస్ట్ చేస్తే నెలకి అరవై గంటలు అవుతుందండి. సంవత్సరానికి ఏడు వందల ఇరవై గంటలు మనం వేస్ట్ చేస్తున్నామండి. ఆ ఏడు వందల ఇరవై గంటలే మన లైఫ్ గురించి, మన ఆరోగ్యం గురించి, మన సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ గురించి, మనం ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికో ఇలా ఉపయోగించుకున్నామనుకోండి, తెలియకుండానే ఒక్క సంవత్సరం వచ్చేసరికి మనలో ఎంతో డెవలప్మెంట్ అవుతుందండి. ఇలా ఉపయోగించుకుంటే మన లైఫ్ ఎంతో ముందుకు వెళ్తుందండి. ఏదో సాధించాలి సాధించాలి అనుకుంటూ Time management కాదండి, ప్రయారిటీ మేనేజ్మెంట్ నేర్చుకోవాలి. ఏ పని మనం ముందు చేయాలి, ఏ పనికి వాయిదా వేయాలి అది తెలుసుకోవాలండి. కొన్ని ఇంపార్టెంట్ పనులు ఉంటాయి, తప్పకుండా నేర్చుకోవాల్సింది ఉంటుంది. లైఫ్ని ముందు తీసుకెళ్ళాలంటే కొన్ని కొత్త విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. వాటి మీద ఫోకస్ పెట్టండి, వాటిని నేర్చుకోండి. అనవసరంగా పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ, వాళ్ళ విషయాల గురించి ఎక్కువగా మాట్లాడుతూ, ఎదుటి వాళ్ళ గురించి అన్ని విషయాల్లో జోక్యం చేసుకొని మీ టైంని వేస్ట్ చేసుకోకండి. ఎంతో విలువైన ఈ జీవితాన్ని అనవసరమైన విషయాలతో అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకుండా మీ స్కిల్ డెవలప్మెంట్, మీరు లైఫ్లో సక్సెస్ అవ్వడానికి, హెల్తీగా ఉండడానికి ఎక్సర్సైజెస్ చేయడము, ఇలాంటి వాటితో మీరు టైం స్పెండ్ చేయండి. మీకు మొక్కలు పెంచే అలవాటు ఉంటే పెరట్లోకి వెళ్ళి వాటితో మొక్కలతో స్పెండ్ చేయండి. ఇలా టైం స్పెండ్ చేయడం వలన మీకు ఆరోగ్యం ఉంటుంది, అలాగే ఒక మంచి పని చేస్తున్నామనే ఆనందం కూడా కలుగుతుంది. ఈ కొత్త సంవత్సరం నుండి మీ లైఫ్ చేంజ్ కావాలంటే మూడు స్టెప్స్ ఉన్నాయండి. పాటించాలనుకుంటే పాటించండి. నెంబర్ వన్ ఏంటంటే ఫోన్ వాడడం తగ్గించేయండి, పూర్తిగా తగ్గించేయండి. మీరు ప్రతిరోజు టైం చూసుకోండి. ఈరోజు ఎంత టైం ఫోన్ వాడానో మీరు రాత్రి పడుకునే ముందు ఒకసారి రాసుకోండి.
ఉదయం ఎంత టైం చూశాను, మధ్యాహ్నం ఎంత టైం చూశాను, సాయంత్రం ఎంత టైం చూశాను గుర్తు చేసుకోండి. అందులో అన్నెసరీ మీకు ఉపయోగం లేనివి, వేస్ట్గా టైం వేస్ట్ చేసుకుంటూ చూసేవి ఎన్ని ఉన్నాయో, ఎంత టైం వేస్ట్ అయిందో రాసుకోండి. ఇలా ఒక వారం రోజులు మీరు రాసుకుంటే చాలండి, మీరు ఎంత టైం ఫోన్ చూస్తూ టైం వేస్ట్ చేస్తున్నారో అర్థమైపోతుంది. ఇంకా నెంబర్ టూ అంటారా, మీకు ఉపయోగపడనివి, అసలు వాటి వల్ల మీకు ఇంకా మైండ్ డిస్టర్బ్ అవుతుందే కానీ మైండ్కి ఒక హ్యాపీనెస్ ఇవ్వట్లేదు అనేవి కూడాను చూడడం పక్కన పెట్టేయండి. సరదాగా కొన్ని జోక్స్ లాంటివి, కామెడీ సీన్స్ లాంటివి, ఇలాంటివి కొంత టైం చూసుకోవడం వలన కొంచెం ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండగలుగుతారు. అది కొంతవరకు అయితే ఓకే అండి. కానీ అన్నెసరీ కొన్ని వీడియోస్ చూస్తుంటాము, అనవసరంగా మన మైండ్ కూడాను పాడైపోతుంటుందండి. అలాంటి వీడియోస్ కూడా చూడడం పక్కన పెట్టేయండి, పూర్తిగా మానేసేయండి. ఇంకా నెంబర్ త్రీ అంటారా, మీ హెల్త్, మీ స్కిల్ డెవలప్మెంట్, మీరు ఏదైతే ఒక గోల్ పెట్టుకున్నారో లైఫ్లో సక్సెస్ అవ్వాలని, ఆ గోల్ సాధించడానికి ఉపయోగించండి. ఇలా ఒక్క సంవత్సరం పాటు మీరు పాటిస్తే తప్పకుండా మీ లైఫ్ చేంజ్ అవుతుందండి. టైం వేస్ట్ చేయడాన్ని మీరు కంట్రోల్ చేస్తే కనుక మీ లైఫ్ మీ కంట్రోల్లో ఉంటుంది. ఆల్ the best అండి. ఈ నూతన సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.